కూటమి ప్రభుత్వంలో నేతలందరం కలిసే పనిచేస్తున్నామని ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ స్పష్టం చేశారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోనప్పటికీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నామని తెలిపారు. అసాంఘిక కార్యకలాపాలకు ఎవరు పాల్పడినా పార్టీలతో సంబంధం లేకుండా కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఆదేశాలిచ్చామన్నారు.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో పర్యటించారు. పిఠాపురంలో వంద పడకల ఆసుపత్రికి ఆయన భూమి పూజ చేశారు. రైతులకు వ్యవసాయ పనిముట్లు, మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. ఉప్పాడలో తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపానికి శంకుస్థాపన చేశారు. చేబ్రోలులో రామాలయానికి భూమి పూజ చేశారు.
సామాని జగ్నిరే తస్మాజ్జాతా అజావయః అతిథావ్యకల్పయన్ ఆభూరయత సూర్యో అజాయత శ్రీష్ణోభ్యో సమవర్తత శక్రప్రవిద్వాన్ ప్రతిశస్యతస్రః.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లోనే పిఠాపురం నియోజకవర్గంలో వంద కోట్ల విలువైన అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామని పవన్ తెలిపారు.
కూటమి ప్రభుత్వం పిఠాపురంలో తొమ్మిది నెలల్లోపే దాదాపు వంద కోట్లు పైగా ఖర్చుతోటి ఈ రోజున ఇన్ని ప్రారంభించాం. ముప్పై పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ని దాదాపు హండ్రెడ్ బెడెడ్ ఏరియా హాస్పిటల్ గా అభివృద్ధి చేయాలని అందరూ కోరిన మీదట ముప్పై నాలుగు కోట్ల అంచనా వ్యయంతో నిర్మాణ పనులకు నేడు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా రెండు కొత్త బ్లాక్లు మరియు O P ward, mortuary ward, dialysis మరియు బ్లడ్ బ్యాంక్ అధునాతన మెషిన్లు అందుబాటులోకి రావడం జరుగుతుంది. Ophthalmology, radiology, pathology departments, E N T departments కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీని ద్వారా పిఠాపురం ప్రజలకే కాకుండా చుట్టుపక్కల ఆరు మండలాల ప్రజలకు కూడా చాలా మెరుగైన ఉచిత వైద్యం అందించడం జరుగుతుంది. కూటమి మాటిస్తే ఎలా నిలబెట్టుకుంటుంది, ఉన్న ఆర్థిక ఇబ్బందులు తట్టుకొని మరీ ఈ రోజున ముందుకి ఈ హామీలు ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఏవైతే మేము కూటమి ప్రభుత్వం వర్మ గారు కానీ, ఇక్కడ ఉన్న మా జనసేన నాయకులు కానీ, ఉదయ్ శ్రీ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు, మేమందరం కూడా ఏవైతే మాట ఇచ్చామో దాన్ని నిలబెట్టుకునే దశలో మేము ఈ రోజు ముందుకెళ్తా ఉన్నాం. మనస్ఫూర్తిగా ఇది కూటమి ప్రభుత్వం అందరం కలిసి పనిచేస్తున్నాం.
లా అండ్ ఆర్డర్ విషయంలో రాజీ పడే సమస్యే లేదని పవన్ స్పష్టం చేశారు. పార్టీలతో సంబంధం లేకుండా ఎవరు తప్పు చేసినా వదలబోమన్నారు.
సో లా అండ్ ఆర్డర్ మేము కాంప్రమైజ్ అయ్యే వ్యక్తులం కాదు. ఎవరిని తప్పులు చేసి క్రిమినల్స్ క్రిమినల్ యాక్టివిటీస్ చేసి ఎవరిని వెనకేసుకున్నాం, అది మీ అందరికీ తెలుసు. కన్సర్న్ ఎస్పీ గారికి కానీ, పోలీస్ శాఖ అధికారులకు కానీ, ఏ స్థాయి అధికారికి ఇంక్లూడింగ్ కానిస్టేబుల్ స్థాయి నుంచి ఉన్నతాధికారుల దాకా చాలా క్లియర్ కట్ ఆదేశాలు ఇచ్చాం. ఎలాంటి అసాం అసాంఘిక కార్యక్రమాలు ఉన్నా, ఎలాంటివి ఉన్నా కానీ చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుని ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్. ఒక పది రోజులు బాగుండొచ్చు, పదకొండు రోజులు ఒక స్ట్రే ఇన్సిడెంట్ జరుగుద్ది, కానీ యాక్షన్ తీసుకోలేనప్పుడు తప్ప తప్ప. అందుకని మీరు ఖచ్చితంగా మీరు నిరంతరం మేము ఒక విజిలెన్స్ తోనే ఉన్నాం. పిఠాపురం ప్రజల రక్షణతో ఉండాలని మనస్ఫూర్తిగా మేము నాయకులందరూ కలిసి పనిచేస్తున్నాం. ఇన్ కేస్ ఓవర్ సైట్ ఏదైనా ఉంటే దయచేసి ఉన్నతాధికారులు కానీ, మా దృష్టికి కానీ, అందరి దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా మీరు నోటీస్.